గుజరాత్, జార్ఖండ్, ఒడిశా రాష్ట్రాల్లో నేటి నుంచి ఈ నెల 19 వరకు పర్యటించనున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 12,460 కోట్ల విలువైన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. ఈ ఉదయం జార్ఖండ్లోని టాటానగర్ జంక్షన్ రైల్వే స్టేషన్లో 6 వందే భారత్ రైళ్లను ప్రారంభించనున్నారు. తర్వాత 660 కోట్ల వివిధ రైల్వే ప్రాజెక్టుల పనులకు ప్రధాని వర్చువల్గా శంకుస్థాపన చేయనున్నట్లు పీఎంఓ కార్యాలయం వెల్లడించింది. ఈ నెల 16న అహ్మదాబాద్లో పర్యటించనున్న ప్రధాని 8,000 కోట్ల రూపాయల విలువైన పలు అభివృద్ధి పనులను ప్రారంభించనున్నారు. తర్వాత మోర్బీ, రాజ్కోట్లో వివిధ సోలార్ ప్రాజెక్టుల సబ్ స్టేషన్లను ప్రారంభిస్తారు. అదే రోజు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద 30,000 ఇళ్లను మోదీ మంజూరు చేయనున్నారని పీఎంఓ కార్యాలయం పేర్కొంది. ఈ నెల 17న ఒడిశా వెళ్లనున్న మోదీ ఆ రాష్ట్ర ప్రభుత్వ సుభద్ర యోజన పథకాన్ని ప్రారంభించనున్నారు. 2,800 కోట్ల రైల్వే ప్రాజెక్టుల పనులకు ప్రధాని శంకుస్థాపన చేయనున్నారని పీఎంఓ తెలిపింది. మరో 1000 కోట్ల జాతీయ రహదారుల అభివృద్ధి పనులకు కూడా శంకుస్థాపన చేయనున్నారు.